దేవుడు మనకి ఏర్పాటు చేసిన ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. దేవునికి వందనాలు, మీకు వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగోవాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా, ఆత్మానుసారంగా ఆత్మీయులుగా ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఏ యోగ్యత లేని మమ్మల్ని నాయన మీరు కోరుకున్నారు, మీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకున్నారు. మీకు వందనాలు. మిమ్మల్ని స్తుతించడానికి, మీ సన్నిధిలో కనబడడానికి నాలో మాలో ఏ యోగ్యత, ఏ అర్హత లేనప్పటికీ మీ కనికరం చొప్పున మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న సజీవులుగా, సజీవుడైన మీతో మమ్మల్ని స్తుతించేలాగా మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి, ధన్యతను బట్టి, భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. పాటల ద్వారా మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా స్తుతి సింహాసనంపై ఆసీనుడై మమ్మల్ని ఏలమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మనం దేవుని సన్నిధిలో స్తుతిద్దాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా. స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, నా ఆరాధనకు యోగ్యుడా, సర్వమహిమకు పాత్రుడా, నా ఆరాధనకు యోగ్యుడా, సర్వమహిమకు పాత్రుడా. ఆరాధన, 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 ఆరాధన. స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా. ఎర్ర సముద్రము చీల్చినవాడా, ఆరిన నేలపై నడిపినవాడా, ఎర్ర సముద్రము చీల్చినవాడా, ఆరిన నేలపై నడిపినవాడా, గాఢాంధకారములో వెలుగుగా నిలచువాడా, గాఢాంధకారములో వెలుగుగా నిలచువాడా, మహిమకు పాత్రుడా నీవేనయ్యా, మహిమకు పాత్రుడా నీవేనయ్యా. ఆరాధన, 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 ఆరాధన. స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా. పాపినైన నన్ను కరుణించి సిలువలో నాకై మరణించి, పాపినైన నన్ను కరుణించి సిలువలో నాకై మరణించి, కలువరి రక్తముచే నన్ను కొన్నవాడా, కలువరి రక్తముచే నన్ను కొన్నవాడా. సిలువకు సాక్షిని నేనేనయ్యా, సిలువకు సాక్షిని నేనేనయ్యా. ఆరాధన, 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 ఆరాధన. స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, నారాధనకు యోగ్యుడా, సర్వమహిమకు పాత్రుడా, నారాధనకు యోగ్యుడా, సర్వమహిమకు పాత్రుడా. ఆరాధన, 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 స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలకు అర్హుడా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, స్తోత్రాలు నాయన. ఏ యోగ్యత లేని మమ్మల్ని నాయన మీరు కోరుకున్నారు, మమ్మల్ని నాయన మీ సన్నిధిలో నిలబెట్టారు, మీకు వందనాలు. మాలో ఏ మంచితనం లేకున్నా నాయన, మాలో ఏ నీతి, మాలో యథార్థత, మాలో మీకు నచ్చే లక్షణాలు ఏమీ లేనప్పటికీ నాయన మీరు మమ్మల్ని ప్రేమించారయ్యా, మీరు మమ్మల్ని కోరుకున్నారయ్యా, మమ్మల్ని చేరుకున్నారయ్యా. అందుని బట్టి మీకు వందనాలు నాయన. పాటల ద్వారా మీ నామానికి మహిమ ప్రభావం తెచ్చుకున్నందుకు వందనాలు నాయన. వాక్యం ద్వారా అనేక విషయాలు నాతో మాతో మాట్లాడమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనకి ఏర్పాటు చేసిన గ్రంథంలో నుంచి చూసినట్లయితే యాకోబు జీవితం మనం చూస్తాం. యాకోబు జీవితం, యాకోబు మోసంతో దీవెన పొందడం చూస్తాం. అయితే కొన్ని మాటలు దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. ఆదికాండం 27వ అధ్యాయం ఆదికాండం 27వ అధ్యాయం చూసినట్లయితే యాకోబు మోసంతో దీవెన ఎలా పొందుకున్నాడో మనం చూస్తాం. ఇక్కడ ఈ అంశంకి, వాక్యంకి అంశం ఏంటంటే యాకోబు మోసంతో దీవెన పొందడం. ఒకటి, ఈ గృహంలో క్రీస్తు లేడు. అంటే ఎవరి గృహంలో? ఇస్సాకు రిబ్కా గృహంలో. వీళ్ళు ఆత్మీయులే. రెండు, ఈ గృహంలో తారతమ్యాలు.
అంటే భేదాలు. పెద్ద కుమారుడు తండ్రిని ఇష్టపడతాడు, చిన్న కుమారుడు తల్లిని ఇష్టపడుతుంది. 3, తల్లి ప్రేరేపణ. తండ్రికి మోసం చేశాడు, అన్నకి మోసం చేశాడు. 4, నా మీదకి శాపం వస్తుంది అన్నాడు, తల్లి మోసం చేయడం. 5, స్వరము యాకోబు స్వరం. తండ్రిని మోసం చేశాడు, అన్నని మోసం చేశాడు. 6, దేవుని దీవెన పుత్రుడు ఇజ్రాయేల్. కపటంగా దీవెన యాకోబు కొట్టేశాడు. అయితే దేవుడి ఉదయకాల సమయమున మనం మన జీవితం ఎలాగుంది, ఈ వాక్యంలో కొన్ని మాటలు మనం ధ్యానిద్దాం. ఆదికాండం 27 అధ్యాయం 1 నుంచి 5 వచనాలు చదువుకుందాం. ఇస్సాకు వృద్ధుడై తన కనులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో నా కుమారుడా అని పిలవగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. 2వ వచనం. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావక మునుపు నేను నిన్ను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను. ఇస్సాకు తన కుమారుడు ఏశావుతో ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను. ఏశావు వేటాడి మాంసం తెచ్చుటకు అడవికి వెళ్ళెను. అంటే ఇస్సాకు యాకోబుని ఇష్టపడుతున్నాడు, ఏశావుని ఇష్టపడుతున్నాడు. రిబ్కా యాకోబుని ఇష్టపడుతుంది. అంటే ఈ గృహంలో క్రీస్తు లేడు. ఎందుకు? వీళ్ళు ఆత్మీయులే. ఈ గృహంలో తారతమ్యాలు. అంటే పెద్ద కొడుకుని తండ్రి ఇష్టపడుతున్నాడు, చిన్న కొడుకుని తల్లి ఇష్టపడుతుంది. ఈ గృహంలో తారతమ్యాలు. 6 నుంచి వచనాలు చూసుకుందాం. అప్పుడు రిబ్కా తన కుమారుడికి యాకోబును చూచి, ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యైన ఏశావుతో మృతి పొందక మునుపు నేను తిని యెహోవా సన్నిధి నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచికల భోజ్యములను సిద్ధపరచమని చెప్పగా వింటిని. కాబట్టి ఇంటిని. కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చెయ్యము. నా మాట విను. గృహంలో తారతమ్యాలు అంటే భేదాలు. చిన్న కుమారుణ్ణి ప్రేమిస్తుంది యాకోబుని తల్లి రిబ్కా. అందుకనే ఈ గృహంలో తారతమ్య భేదాలు. అయితే 9వ వచనం, 10వ వచనం, నీవు మందకు వెళ్ళి 2 మంచి మేక పిల్లలను అక్కడి నుండి నా యొద్దకు తెమ్ము. వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదను. నీ తండ్రి మృతి పొందక మునుపు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దకు తీసుకొని పోవాలని. అంటే తల్లి ప్రేరేపణ ఏం చేస్తుంది? తండ్రికి మోసం చేయమని, అన్నకి మోసం చేయమని చేస్తుంది. అయితే 11వ వచనం, అందుకు యాకోబు, నా సహోదరుడైన ఏశావు రోమం గలవాడు, నేను నున్నని వాడను కదా. ఒకవేళ నా తండ్రి నన్ను తడివి చూచును, అప్పుడు నేను అతని దృష్టికి వంచకునిగానే తోచినెడల నా మీదకి శాపమే గాని ఆశీర్వాదం తెచ్చుకొనని చెప్పాను. అయినను అతని తల్లి, నా కుమారుడా, శాపం నా మీదకు వచ్చును గాక, నీవు నా మాట మాత్రం విని పోయి వాటిని నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పగా. చూసారా, నా మీదకి శాపం వస్తుంది అన్నాడు. తల్లి ప్రేరేపించి మోసం చేయమని చెప్తుంది కుమారుడికి. ఇస్సాకు వృద్ధుడైనప్పుడు 27వ అధ్యాయంలో ఇస్సాకు అతని కుటుంబం దేవుని దీవెనలను అధర్మ మార్గంలో పొందాలనుకున్నారని చూపుతున్నది. ఇస్సాకు వ్యక్తిగతంగా ఏశావును ఎంచుకోవడం దేవుని ఇష్టానికి వ్యతిరేకమైనది. రిబ్కా యాకోబులు కుతంత్రంతో చేసిన మోసం దేవుని నిబంధనలోని ఆధ్యాత్మిక మేలు కంటే ప్రాధాన్యత వహించింది. దేవుని పనిని అక్రమ మార్గాల్లో ఎప్పుడు చేసినా దేవుని సంకల్పానికి ఆ పనితో సంబంధం ఉన్న వారందరికీ నష్టం కలుగుతుంది. నిన్ను నేను ఆశీర్వదించినట్లు పురాతన మధ్యప్రాచ్యంలో జ్యేష్ఠత్వ దీవెన తండ్రి నోటి మాట ద్వారా చేసిన ప్రకటన చట్టబద్ధమైనది. చిన్నవాడైన యాకోబుకు పెద్దవాడైన ఏశావు దాసుడగును అన్న దేవుని మాటను ఇస్సాకు మర్చిపోయినట్లు లేక దాన్ని పట్టించుకోనట్టు కనిపిస్తుంది. అంతేకాక ఏశావు అన్యులైన ఇద్దరు స్త్రీలను వివాహం చేసుకున్నాడన్న విషయాన్ని కూడా ఇస్సాకు అలక్ష్యం చేశాడు. ఈ విషయంలో దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ఇస్సాకు ఎలాంటి ప్రయత్నము చేయలేదు.
రిబ్కా యాకోబులతో అనెను. రిబ్కా యాకోబులు దేవుని నిబంధన ఉద్దేశాలను మోసంతో, బలప్రయోగంతో నెరవేర్చాలని ప్రయత్నించారు. దేవుని దీవెనలు పొందడానికి దైవభక్తి కలిగి న్యాయంతోనూ విశ్వాస విధేయతతోనూ దేవునితో నడిచే ప్రజలుగా ఉండాలి అన్నది ఒక ప్రాథమిక అవసరత అని వారు గుర్తించలేదు. రిబ్కా మోసకరమైన పథకం మూలంగా యాకోబు పారిపోవాల్సి వచ్చినందున ఆమె ఎంతో వేదన పొందింది. ఆమె తన కుమారుని మళ్ళీ చూడలేక పోయింది. అంటే మనం చేసేది ప్రతి ఒక్కటి దేవుడు పర్యవేక్షిస్తూ ఉంటాడు. 14 వచ్చిన అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకొని వచ్చెను. అతని తల్లి అతని తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచెను. మరియు తన జ్యేష్ఠ కుమారుడు ఏశావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ద నుండెను గనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మంతో అతని చేతులను అతని మీద మీద నుడుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడు యాకోబు చేతికి ఇయ్యగా అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలవగా అతడు ఏమి నా కుమారుడా అని నీవెవరు అని అడిగాను. అందుకు యాకోబు, నేను ఏశావు అను నీ జ్యేష్ఠ కుమారుడను, నీవు నాతో చెప్పిన ప్రకారం చేసి ఉన్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దాన్ని తినుమనెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగగా అతడు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పాను. అంటే అబద్ధం చెప్తున్నాడు. యాకోబు తన తండ్రితో అనెను. యాకోబు దేవుణ్ణి నమ్మి తన మార్గాన్ని దేవునికి అప్పగించి ఉంటే దేవుడు నిర్దేశించిన సమయంలో ఆయన ఆశీర్వాదాన్ని పొంది ఉండేవాడు. కానీ ఆ ఆశీర్వాదాన్ని తన సొంత విధానంలో పొందడానికి యాకోబు రెండుసార్లు అబద్ధం ఆడాడు. ఒకటి, అతడు తాను కోరుకున్న దాన్ని పొందినా దానివల్ల ఎంతో కోల్పోయాడు. తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి తన ఆస్తిపాస్తులను, ఇంట్లోని సుఖాలను విడిచి పారిపోవలసి వచ్చింది. ఇతరులు కూడా అతన్ని మోసం చేశారు. అతడు అనేక సంవత్సరాలు పరదేశిగా ఉండవలసి వచ్చింది. నేను జీవించిన సంవత్సరం కొంచెముగాను దుఃఖ సహితమైనవిగాను ఉన్నవి అని చివరికి ఒప్పుకునేంత వరకు అతని జీవితం అంతా ఒకదాని తరువాత మరొకటి దుర్ఘటన అతన్ని వెంటాడింది. 2, దేవుని రాజ్య పనిలో వాస్తవాలను తప్పుగా చెప్పి ఇతరులను మోసగించే వారంతా యాకోబు క్రియలను, అతని అనుభవాలను లోతుగా ఆలోచించుకోవాలి. ఆత్మ విజయాన్ని మోసంతో, కుతంత్రంతో గాని నీతికరమైన విధానంలో పొందాలి.
అడుగుచున్నాడు. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావు అని నా కుమారుడు కావు, నేను నిన్ను తడివి చూసేదను, దగ్గరకు రమ్మని చెప్పెను. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడివి చూసి, స్వరము యాకోబు స్వరమే, చేతులు ఏశావు చేతులే అనెను. అంటే స్వరము యాకోబు స్వరం, అంటే తండ్రిని మోసం చేస్తున్నాడు, చేశాడు, అన్నని మోసం చేస్తున్నాడు. అయితే యాకోబు చేతులని అన్నయ్యన ఏశావు చేతుల వలె రోము కలవైనందున ఇస్సాకు అతను గుర్తుపట్టలేక అతను దీవించి, ఏశావు అన్న కుమారుడు నీవేనా అని అడుగగా యాకోబు నేనే అనెను. అంతటా అతడు, అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చిన తిందునని. అతడు తెచ్చినప్పుడు అతడు తినెను, ద్రాక్షారసము తేగ అతడు త్రాగాను. తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా, దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పాను. అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతను దీవించి ఇట్లనెను, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించిన చేను సువాసన వలె నున్నది. ఆకాశం మంచును, భూసారమును, విస్తారమును, ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. జనములు నీకు సాగిలపడుదురు, జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధు జనులకు నీవు ఏలుకవై ఉండుము. నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించేవారు శపించబడుదురు, నిన్ను దీవించేవారు దీవించబడుదురు గాక. ఇస్సాకు యాకోబును దీవించుట అయిన తర్వాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏశావు వేటాడి వచ్చెను. అతడును రుచిగల భోజనములను సిద్ధపరిచి తన తండ్రి యొద్దకు తెచ్చి, నా తండ్రి నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినుమని తన తండ్రితో అనెను. అతని తండ్రి అయిన ఇస్సాకు నీవెవరు అని అతన్ని అడిగినప్పుడు అతడు, నేను నీ కుమారుడను ఏశావు అని నీ జ్యేష్ఠ కుమారుడు అనగా, ఇస్సాకు మిక్కటముగా గడగడ వణుకుచు, అట్లయితే వేటాడిన భోజ్యములను నా యొద్దకు తెచ్చిన వారెవరు? నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడిన వాడే అనెను. ఏశావు తన తండ్రి మాటలు విన్నప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి, ఓ నా తండ్రి, నన్ను దీవించమని తన తండ్రితో చెప్పెను. అతడు, నీ సహోదరుడు కపటోపాయంతో వచ్చి నీకు రావాల్సిన దీవెన తీసుకొని పోయెను. ఏశావు అంటున్నాడు. యాకోబు అనే పేరు అతనికి సరిగానే చెల్లినది. అతడు నన్ను ఈ రెండు మార్లు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వం తీసుకొనెను, ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొనని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనైనా మిగిల్చి ఉండలేదా అని అడిగాను. అందుకు ఇస్సాకు, ఇదిగో అతను నీకు ఏలికగా నియమించి అతని బంధు జనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చితిని, ధాన్యమును ద్రాక్షారసమును ఇచ్చి అతను పోషించితిని. కనుక నా కుమారుడా, నీకేమి చేయగలనని ఏశావుతో ప్రత్యుత్తరం ఇయ్యగా, ఏశావు, నా తండ్రి, నీ యొద్ద ఒక్క దీవెనయే ఉన్నదా? నా తండ్రి నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా, అతని తండ్రి అయిన ఇస్సాకు, నీ నివాసం భూసారము లేకయు పైనుండి పడి ఆకాశం మంచు లేకయు నుండును. నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు, నీ సహోదరునికి దాసుడు వగుదువు. నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరం ఇచ్చింది. అంటే దేవుడు ఆయన బిడ్డల్ని దీవించే దేవుడై ఉన్నాడు. తన తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తం ఏశావు అతని మీద పగబట్టాను. మరి ఏశావు, నా తండ్రిని గూర్చిన దుఃఖదినములు సమీపముగానున్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపేదననుకున్నాను. రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలు గూర్చి విన్నప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబుని పిలువనంపి అతనితో ఇట్లనెను, ఇదిగో నీ అన్న అయిన ఏశావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తను తాను ఓదార్చుకొనుచున్నాడు. కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారాన్లోనున్న సహోదరుడు లాబాను వద్దకు పారిపోయి నీ అన్న కోపం చల్లారి వరకు, నీ అన్న కోపం నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మర్చి వరకు లాబాను వద్ద కొన్నాళ్ళు ఉండుము. అప్పుడు నేను అక్కడి నుండి నిన్ను పిలిపించెదను. ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను. మరియు రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసిగినది. ఈ దేశరాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదాన్ని యాకోబు పెండ్లి చేసుకునేయెడల నా బ్రతుకు వలన నాకేమీ ప్రయోజనమనెను. అంటే దేవుడు ఈ రకంగా దేవుడు మాట్లాడుతున్నాడు. యాకోబు స్వరము, యాకోబు స్వరము తండ్రిని మోసం చేశాడు, అన్నే మోసం చేయగలిగాడు. దేవుని దీవెన పుత్రుడు ఇజ్రాయేల్. ఇస్సాకు రిబ్కాలకు ఏశావు, యాకోబు అనే ఇద్దరు కుమారులు కలిగారు కదా. సాధారణంగా పెద్ద కుమారుడైన ఏశావుకు దేవుని నిబంధన దీవెన రావాలని ఎవరైనా భావిస్తారు. అయితే దేవుడు ఆ కవలలో పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతానని రిబ్కాతో చెప్పాడు. ఏశావు కూడా తన జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాడు.
అంతేకాక నిజ దేవుణ్ణి అనుసరించని ఇద్దరు స్త్రీలను వివాహం చేసుకుని తన తండ్రులకు నైతిక ప్రమాణాలను అలక్ష్యం చేశాడు. అంటే దేవుని నిబంధన దీవెనలో ఏశావు ఆసక్తి చూపలేదు. ఫలితంగా భావికాలపు ఆత్మీయ ఆశీర్వాదాలను కోరుకున్న యాకోబు ఏశావుకు బదులుగా వాగ్దానాలను పొందాడు. 2, అబ్రహాము ఇస్సాకులాగా యాకోబు కూడా వాగ్దాన దీవెనలు పొందాలంటే వారిలాగానే విధేయత విశ్వాసం కలిగి ఉండాలి. ఈ పితరుడు యాకోబు తన జీవితంలో విజయం పొందడానికి ఎక్కువ భాగం తన కపట స్వభావం మీదనే ఆధారపడ్డాడు. యాకోబు చివరికి హారాను విడిచి వాగ్దాన భూమికి తిరిగి వచ్చి బేతేలు వెళ్ళమన్న దేవుని ఆజ్ఞకు ఆయన చిత్తానికి విధేయుడైనప్పుడే దేవుడు అబ్రహాంతో చేసిన నిబంధన వాగ్దానాలను అతని పట్ల పునరుద్ధరించాడు. అందుకనే దేవుడు మనతో ఇంతవరకు మాట్లాడాడు. అందుకనే కుతంత్రంతో మోసంతో మనం ఏం చేసినా అది దేవునికి ఇష్టమైంది కాదు. దేవుని చిత్త ప్రకారం ఏదైనా జరగాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుకనే మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మహాగణుడ స్తోత్రాలు నాయన. అయ్యా, యాకోబు మోసంతో దీవెన పొందాడు. ఈ గృహంలో క్రీస్తు లేడు. వీళ్ళు ఆత్మీయులే అయినా వాళ్ళు దేవుని ఆత్మీయత లేదు. ఈ గృహంలో తారతమ్యాలు అంటే పెద్ద కుమారుడికి తండ్రి సహకరిస్తున్నాడు, చిన్న కుమారుడికి తల్లి సహకరిస్తుంది. తల్లి ప్రేరేపణతో తండ్రిని అన్నని మోసం చేశాడు. నీ మీదకి నా మీదకి శాపం వస్తుంది అన్నాడు. తల్లి ప్రేరేపణతో మోసం చేశాడు. స్వరం యాకోబు స్వరం. తండ్రిని మోసం చేస్తున్నాడు, అన్నని మోసం చేస్తున్నాడు. దేవుని దీవెన పుత్రుడు వాగ్దాన దేశానికి తిరిగి వచ్చి దేవుడు బేతేలు వెళ్ళమన్న దేవుని ఆజ్ఞను ఎప్పుడైతే పెనుగులాడుతూ ఇశ్రాయేలుగా దేవుని దీవెన పుత్రుడిగా యాకోబును దీవించాడు. అలాగే మన జీవితంలో కూడా మనం ఈ కుటుంబం ద్వారా అనేక పాఠాలు మనం నేర్చుకోగలం. అందుకని మనతో దేవుడి ఉదయకాల సమయంలో మాట్లాడాడు. మనం కూడా ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, స్తోత్రాలు నాయన. ఇంతవరకు యాకోబు జీవితంలో, ఏశావు జీవితంలో, ఇస్సాకు రిబ్కా ఆ కుటుంబ జీవితంలో ఎలాగైతే ఉన్నారో అలాగే మేము జీవించుకోకుండా ఆత్మానుసారులుగా ఆత్మీయానుసారంగా మేము జీవించేలాగిన కుట్రతో కుతంత్రంతో మేము దేవుళ్ళు కొట్టుకోకుండా తీసుకోకుండా మీ పాదాల చెంత మేము కనిపెట్టుకొని మీ కొరకు మేము జీవించే సాక్షులుగా మీ రాజ్యాన్ని నీతిని వెతికే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు క్రీస్తు నామం ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ ఆయన సన్నిధి సహవాసం యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వాక్యాన్ని విని, చూసి, అర్థం చేసుకొని కుటుంబాలు ఆత్మీయులుగా, ఆత్మానుసారంగా జీవించే కుటుంబాలుగా కట్టబడి ఆశీర్వదించును గాక. ఆమేన్.